అందరికీ విజ్ఞప్తి, మన ఛానల్ని కొత్త చూస్తున్న వారు అందరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే ఆల్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. ప్రతి రైతు సోదరుడికి ఎంతో యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే అవుతుంది. రైతు భరోసా డబ్బులకు సంబంధించి వానాకాలం డబ్బులు అనేవి అయితే ఖాతాలో పడుతున్నాయైతే తెలుస్తుంది అన్నమాట. మీకు డబ్బులు అనేవి పడ్డాయా లేదా తప్పకుండా అయితే ఒక కామెంట్ చేసి అయితే మీ యొక్క జిల్లాకు సంబంధించి కూడా అందరైతే సమాచారం అయితే ఇవ్వాలి అనేది కోరుకుంటున్నాను. సో ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే మీకు ఒకవేళ డబ్బులు అనేవి పడకపోతే ఇలా చేయండి. ప్రతి ఒక్కరికైతే రైతు భరోసాకు సంబంధించి స్టేట్మెంట్ అయితే దొరుకుతుందన్నమాట. అయితే రైతు భరోసా డబ్బులు పొందని వారు జూన్ 20 లోపు చూసుకున్నట్టయితే దరఖాస్తు చేసుకోవాలని అయితే ప్రభుత్వం సూచించింది. ఇందుకోసం ఏఈఓ నుంచి ఫామ్ తీసుకోవాలన్నమాట. ఫామ్ తీసుకొని అయితే వివరాలు నమోదు చేయాలి. rythubharosa.comలో వచ్చేసి ఈ యొక్క ఫామ్ అయితే ఫిలప్ చేయాల్సి ఉంటుంది. అంటే ఈ యొక్క ఫామ్కి సంబంధించి మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ దగ్గర ఉన్న సమీపంలో మీ సేవ సెంటర్ ఏదైతే ఉందో మీకు తెలిసిన ఏదైతే మన స్టేట్ బ్యాంకులలో కానివ్వచ్చు, అలాగే ఈ యొక్క వివరాలు అనేది అయితే నింపి తర్వాత మన గ్రామ పంచాయతీలలో సేకరించినట్లయితే దీనికి సంబంధించి కూడా స్టేట్మెంట్కి సంబంధించి కూడా కేవలం 4 ఎకరాల లోపు సాగు చేస్తున్న రైతులందరికీ కూడా వానాకాలం సీజన్కి సంబంధించి ఖాతాలోనైతే డబ్బులు అనేవి అయితే పడుతున్నట్టయితే తెలుస్తుంది. 4 ఎకరాల కంటే కింది ఉన్న రైతులు డబ్బులు ఒకవేళ మీకు పడకపోతే ప్రతి ఒక్కరైతే ఇవరి రకం మేము చెప్పినట్టు ఆ స్టేట్మెంట్కి సంబంధించి కూడా మీరైతే ఫిలప్ అయితే చేసుకున్నట్లయితే ఖాతాలోకి అయితే ఖచ్చితంగా డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. ఖచ్చితంగా పడతాయి అన్నమాట. పడని వారికి ఇప్పటి వరకు ఒకవేళ ఎకరం ఉండి, 2 ఎకరాలు ఉండి, 2.5 ఎకరాలు ఉండి, 3 ఎకరాలు ఉండి, 3.5 ఎకరాలు ఉండి ఇలా ఉన్నవారి రైతులందరూ కూడా పడకపోతే మీకు డబ్బులు ఖచ్చితంగానైతే ఆ యొక్క ఫామ్ అనేది అయితే ఫిలప్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఒకే రోజు మొత్తం ఖాతాలో డబ్బులు ఇవ్వడం కంటే రోజువారీ విడతల వారీగానైతే ఇవ్వడం వల్ల ప్రతిరోజు మీడియా చర్చలోకి ఈ పథకం అయితే వస్తుంది. ఇలా చేయడం వల్ల ప్రభుత్వానికి పబ్లిసిటీ కూడా లభిస్తుంది. దీనివల్ల ఎంతో లబ్ధి పొందుతుంది అనేది చెప్పడం జరిగిందన్నమాట.
పబ్లిసిటీ కావాలి, మరి రైతులు అవసరం లేదా? మరి రైతుల దృష్టి ఎందుకు ఇలా చేస్తున్నారు? మరి రైతులను అయితే మళ్ళా తిప్పి తిప్పి అయితే అటు తిప్పి ఇటు తిప్పి వానాకాలం సీజన్ కూడా మళ్ళీ తప్పించుకోవాలని అయితే చూస్తున్నట్లయితే తెలుస్తుంది అనమాట. మీ అకౌంట్లో రైతు భరోసా నిధులు 2025 అంటే 2025 జమ అయ్యాయా లేదా ప్రతి ఒక్కరైతే అనేది తెలుసుకోవాలంటే మీ బ్యాంక్ ఎస్ఎంఎస్లు అయితే చెక్ చేయండి ప్రతి ఒక్కరైతే, లేదా బ్యాంక్ స్టేట్మెంట్ అయితే తీయండి. గ్రామ పంచాయతీలలో వచ్చేసి ఈ యొక్క గ్రామ సచివాలయం వద్ద కూడా సంపాదించుకోవచ్చు అన్నమాట. అంటే మీ యొక్క ఏదైతే ఉందో స్టేట్మెంట్కి సంబంధించి కూడా లభిస్తుంది అన్నమాట. సో ఒకవేళ మీరు మిస్ చేసి ఒకవేళ మీకు రాకనట్టయితే ప్రతి ఒక్కరైతే కేవలం 4 ఎకరాల భూమి కలిగి ఉండాలి, ప్రభుత్వం గుర్తించిన రైతుగా నమోదయ్యి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఆధార్ లింక్ అయ్యి ఉండాలి అని అయితే చెప్పడం జరిగిందన్నమాట. వానాకాలం సీజన్ డబ్బులకు సంబంధించి ఈసారి రైతు భరోసా కింద చూసుకున్నట్టయితే రబీ సీజన్ కోసం ఇవైతే మనకు 4 ఎకరాల లోపు అయితే ఈ యొక్క విడుదల చేసినట్లయితే తెలుస్తుంది అన్నమాట. సో ఈ యొక్క పూర్తి స్థాయి సమాచారం అన్నమాట.